Hi, welcome to kanvi vlogs. మా తమ్ముడైతే ఈరోజు శబరిమలలో వచ్చేసి మాల వేశాడు. అంటే మాల అంటే టోటల్గా వేసే మాల కాదు, కింద వేసుకొని కొండెక్కి తీసేసే మాల. చూడండి, ఎవ్వరు పట్టుకోలేదు ఇరుముడి, వాడే పట్టుకొని ఎక్కాడు. చూడండి, మధ్యలో ఏదో మాట్లాడుతున్నాడు పాపం. కొద్దిసేపటికి పాపం నిద్ర వచ్చినట్టుంది, కళ్ళు మూసుకొని ఎక్కుతున్నాడు. ఇంకో వీడియో ఉంది, దాంట్లో పన్నట్టున్నాడేమో. బంగారు మెట్లు ఎక్కాక స్వామి దర్శనం అయిపోతూనే ఇలా టెంకాయ దొర్లించాలంట. పాపం వాళ్ళని చూసి కూడా ఆడలేకపోయాను. టప్ అని దొబ్బేది ఊరికే, టప్ అని దొబ్బేది ఊరికే చేస్తున్నాడు పాపం. అయినా ఎవ్వరు ఎత్తుకోకుండానే కొండ ఎక్కాడు. అది గ్రేట్ అనాల వాడి వయసుకి. పక్కనే ఉన్నాడు, ఎందుకంటే నన్నంటే వాడి హ్యాపీనెస్ కోసమే. ఎంతమందికి ఇది గ్రేట్ అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఫుల్ రష్గా ఉన్నారంట అక్కడ. నా కోసం చెస్ బోర్డు, స్వీట్స్ అన్నీ తెచ్చాడు, ఓన్లీ నా కోసమే.